బీసీ రిజర్వేషన్లపై కోర్టు తీర్పు వ్యతిరేకంగా ఉన్నందున సంగారెడ్డి పట్టణంలోని YSRభవన్ సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ PRABHU GOUD మాట్లాడుతూ కోర్టు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను జీవో 9 ద్వారా అమలుపరిచిన విషయాన్ని కోర్టు కొట్టివేయడం చాలా బాధాకరమని, మొత్తం జనాభాలో బీసీలు 56% ఉన్నారు కానీ ప్రభుత్వం 42% ఇచ్చినా సరిపెట్టుకున్నాం, దాన్ని కూడా అగ్రవర్ణాలు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేయడం చాలా బాధాకరం. ప్రభుత్వం ఇచ్చిన 42 శాతాన్ని కూడా మాకు రాకుండా చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గోకుల్ కృష్ణ మరియు జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, కార్యదర్శి సంగమేశ్వర్, అధికార ప్రతినిధి మంగా గౌడ్ పాండురంగం, కార్మిక విభాగం అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్, మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజులా గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, ఉపాధ్యక్షులు లత, కార్యదర్శులు మానస, సరిత, సదాశివపేట మండల అధ్యక్షుడు గోపాల్, మండల అధ్యక్షులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రిపోర్టర్స్కి మా యొక్క హృదయపూర్వక నమస్కారం. నిన్న అనగా 9/10/2005 రోజు హైకోర్టు 9th జీవోను రద్దు చేస్తూ మరి దాన్ని బీసీలకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ జీవోను రద్దు చేయడం బీసీలకు మానసికంగా ఎంతో బాధలు కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. బీసీలు లేని మరి ఈ సమాజంలో మనం సమాజ అభివృద్ధిని ఊహించడం చాలా కష్టం. బీసీలు మన దేశంలో
ప్రింట్ మీడియాలకి నా యొక్క నమస్కారములు. నిన్న 42 రిజర్వేషన్ బీసీ దానిపైన స్టే ఇచ్చినందుకు చాలా బాధపడుతున్నాము. ప్రతి ఎక్కడైనా సరే బీసీ వాళ్ళు అనుకుంటే ఎంతనైనా దాకానైనా తెగిస్తారు. కానీ మాకు అన్యాయం జరుగుతుంది బాబు అని మేము కోర్టుకు మొరపెట్టుకున్నా కోర్టు కూడా వినలేదు. దాన్ని బట్టి వీలైనంత తొందరగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నివృత్తిపైన సాంకేతికపరమైన లోపాలను రాష్ట్ర ప్రభుత్వమే తీర్చాలని, రాష్ట్ర ప్రభుత్వం సరి అయిన మెటీరియల్ కోర్టుకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. కోర్టులో మనం కేసు గెలిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని సాంకేతిక పరమైన లో అందుబాటు సహకరించాలని కోరుకుంటున్నాం రాష్ట్ర ప్రభుత్వం.
బీసీలకు ఇచ్చినటువంటి 42% 9th జీవోను మరి హైకోర్టు స్టే విధించడం బీసీ హృదయాల్లో కొద్దిగా బాధ కలిగించినప్పటికీ కూడా కోర్టును నమ్ముకొని న్యాయం జరుగుతుందని ప్రతి బీసీ కూడా 1000 కళ్ళతోటి ఎదురు చూసినటువంటి సంఘటనలు న్యాయస్థానం గుర్తిస్తుందని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎంతో కాలం నుంచి కూడా బీసీలు వెనుకబడి అన్ని రంగాలలో కూడా రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా బీసీ అధిక జనాభా ఉన్నప్పటికీ కూడా మరి 60% దాటినప్పటికీ కూడా మరి ఇలా 42% చట్టబద్ధత కల్పించడానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి జీవో పైన స్టేక్ పోయినటువంటి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అయ్యా, మేము ఇన్నేళ్ల నుంచి కూడా మేము అణిగిమెనిగే ఉన్నాము. అధికారంలో.